Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రితం వారం ఎపిసోడ్లో మనము త్రియేక దేవుణ్ణి గురించి తెలుసుకుని ఉన్నాము. ఇంకా మీలో ఎవరైనా ఆ వీడియో చూడని యెడల క్రింద లింక్ ఇవ్వబడింది, ఆ వీడియోను చూడగలరు. ఈరోజు మరి యొక్క ప్రశ్నతో మీ ముందుకు వచ్చి ఉన్నాము. ఆ ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి మన మధ్యలోనికి గుడివాడ ప్రాంతం నుంచి మువ్వల అనిల్ కుమార్ గారు మన మధ్యలో ఉన్నారు. వందనాలండి.
వందనాలండి.
ఈరోజు ప్రశ్నగా సహజంగా సమాజంలో దేవుని బిడలు క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు ఎదుర్కొంటున్నాయే పుష్కలంకరణలు, దినాలు, పుట్టినరోజులు, వీటిని క్రైస్తవులమైన మనము ఆచరించవచ్చా?
సో వండర్ఫుల్ క్వశ్చన్ అడిగారండి. చాలామందికి ఈ విషయంలో కన్ఫ్యూజన్స్ ఉన్నాయి.
అవును,
ఏం చేయాలో అర్థం కాక చేసేవాళ్ళు కొంతమంది, సో అర్థమైనా సరే మేము ఇలా చేస్తాం అని చేసేవాళ్ళు కొంతమంది.
అవును,
సో కొన్ని విషయాలు దీని గురించి ఆలోచించడం చాలా మంచి సంగతి. So good question.
okay,
పుష్పాలంకరణ లేకపోతే చనిపోయిన తర్వాత చేసే కర్మ, దాని దినం అని కూడా చెప్తారు. సో ఒక్కొక్క ప్రాంతంలో దానికి ఒక్కొక్క పేరు ఉంది.
అవును,
అలాగే పుట్టినరోజు, సో ఇది ఒకే పేరుతో పిలువబడుతూ ఉంది. సో వీటిని క్రైస్తవులైన వాళ్ళు ఆచరించవచ్చా?
అవును,
ఏదైనా ఒక విషయాన్ని ఆచరించేటప్పుడు, దాన్ని చేస్తున్నాము అని చెప్పేటప్పుడు అది ఎందుకు చేస్తున్నామో మనకు తెలిసి ఉండాలి.
అవును,
ఎందుకంటే మీరు ఏది చేసినా సమస్తము దేవుని మహిమ కోసం చేయండి అన్న వాక్యాన్ని అనుసరించే వ్యక్తులం కాబట్టి దేవుడు చెప్పిన ఏ మాట అయినా, యేసు ప్రభు చెప్పిన ప్రతి ఆజ్ఞను అనుసరించాలి, పాటించాలి అనే మనస్సు ఉన్నవాళ్ళం కాబట్టి మనం ఏం చేస్తున్నామో మనకు తెలియాలి.
అవును,
తెలియకుండా గుడ్డిగా ఏదో ఒకటి చేశాను అంటే అది క్రైస్తవులకు సమంజసమైన విషయం కాదు.
ఓకే,
కాబట్టి పుష్పాలంకరణ అన్నది ఎందుకు చేస్తారు దాన్ని తెలుసుకోవాలి.
అవును,
కొంతమంది ఏమంటారంటే అన్యులు చేస్తే దాన్ని మనం చేయకూడదు, అన్యుల ఆచారం ఏది పాటించకూడదు అంటారు. సో అది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే అన్యులు అన్నం తింటున్నారు, మనం తింటున్నాం. సో వాళ్ళు ప్యాంటు షర్ట్ వేసుకున్నారు, మనం వేసుకుంటాం.
అవును,
సో అన్యులు చేస్తే నేను చేయను అంటే మరి అందరం మనుషులం కాబట్టి చాలా పనులు మనకు కామన్గా ఉంటాయి.
అవును,
సో వాళ్ళు స్నానం చేస్తున్నారు, మనం చేస్తాం. లేదండి అన్యులు స్నానం చేస్తారు, వాళ్ళు చేసేది నేను చేయను అంటే అది విడ్డూరంగా ఉంటుంది.
అవును.
కాబట్టి కొంతమంది అన్యులు చేస్తున్నారు కాబట్టి నేను చేయను అని చెప్పేది ఏదైతే ఆ లాజిక్ ఉందో that is false logic, అంటే అది తప్పు లాజిక్ అని మనం అర్థం చేసుకోవాలి.
ఓకే.
అన్యులు చేస్తున్నారా చేయటం లేదా అన్నది కాదు నీకు కావాల్సింది. అసలు వాళ్ళ సంగతి నీకెందుకు? నువ్వు చేయాలనుకున్న పని ఏదైనా అది ఎందుకు చేస్తున్నావు, అది దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉందా, అనుకూలంగా ఉందా, సో అది చేయడం వల్ల ఏం జరుగుతుంది, ఈ విషయాలు ఆలోచన చేసుకోవాలి. కాబట్టి అన్యుల గురించి మనకు అక్కర్లేదు.
ఓకే.
లేదు అది వాళ్ళకు సంబంధించిన వాళ్ళ మతానికి సంబంధించింది అయితే అప్పుడు మనం ఆలోచించాలి, వాళ్ళు ఎందుకు చేస్తున్నారు, నేను అదే ఉద్దేశంతో చేయగలనా అన్నది ఆలోచించాలి. ఈ పుష్పాలంకరణ లేకపోతే మెచ్యూరిటీ ఫంక్షన్ అంటాం.
అవును. అవును.
వాళ్ళు కొన్ని ప్రాంతాల్లో స్త్రీలు పెద్ద మనిషి అవ్వడం అన్నమాట చెప్తారు, లేకపోతే వాళ్ళు మెచ్యూర్ అయ్యారు అని ఇట్లా రకరకాలుగా వాళ్ళు దాన్ని ఉపయోగిస్తారు.
అవును.
సో ఆ ఫంక్షన్ ఎందుకు చేస్తారు అని దాని హిస్టరీ, దాని బ్యాక్గ్రౌండ్ కొంచెం మనం తెలుసుకోగలిగితే, అంటే మనకు చాలా మంది పెద్దలు దాని మీద పుస్తకాలు రాశారు.
సంబోధిస్తారు.
వాటిల్లో మనం చూస్తే పూర్వకాలం భారతదేశంలో చిన్న పిల్లలకి వివాహాలు జరిగేవి, బాల్య వివాహాలు. కాబట్టి వాళ్ళు మెచ్యూర్ కాకముందే చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే కొంతమందిని అయితే వాళ్ళని బుట్టల్లో పెట్టి తల మీద మోసుకుని వెళ్ళి పెళ్లి చేసేవాళ్ళట. అంత చిన్న పిల్లలకి వివాహాన్ని చేసేవాళ్ళు. కాబట్టి ఆ సమయంలో వాళ్ళకి ఏం తెలియదు. అయితే వివాహం అయిన తర్వాత వాళ్ళు తల్లిదండ్రుల దగ్గరే ఉంటారు. కానీ వాళ్ళు ఆ తర్వాత మెచ్యూర్ అయిన తర్వాత అప్పుడు గ్రాండ్గా ఒక ఫంక్షన్ చేసి, ఇదిగో మా అమ్మాయి మెచ్యూర్ అయింది, ఈమెను కాపురానికి పంపిస్తున్నాం అని తెలియజేస్తూ ఆ మెచ్యూర్ ఫంక్షన్ని గ్రాండ్గా చేస్తారు.
Okay.
ఎందుకంటే చిన్నప్పుడు విషయం వీళ్ళకి ఏమీ తెలియదు కాబట్టి.
Okay.
కాబట్టి ఆ విషయాన్ని పబ్లిక్గా తెలియజేస్తూ ఎందుకు మేము కాపురానికి పంపిస్తున్నాం అంటే ఇదే reason, so she matured, ఆ మెచ్యూర్ అయింది అని 10 మందికి తెలియజేసి వాళ్ళు పంపించేది.
Okay.
సో అది ఆ రోజుల్లో ఉన్న పద్ధతి ప్రకారం ఒకవేళ అది దానికి సరిపోయి ఉండొచ్చు.
ఓకే.
అయితే ఆ విధంగా బాల్య వివాహాలు చేయడం అనేది తప్పు అనే విషయం తర్వాత అందరికీ అర్థమైంది. దానికోసం మిషనరీలు ప్రయాసపడ్డారు, దేవుని బిడ్డలు ప్రయాసపడ్డారు, ఇంకా చాలామంది మానవతావాదులు ప్రయాసపడ్డారు. ఏమైతేనేమి దాన్ని ఆపేశారు. ఈరోజు మెచ్యూర్ కాకుండానే వివాహాలు చేయడం అన్నది ఈ రోజుల్లో మనకు లేదు.
అవును.
అలాంటప్పుడు వాస్తవానికి అది ఏ ఉద్దేశంతో ప్రారంభించబడిందో అది ఇప్పుడు చేయాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ కొంతమంది దాన్ని ఒక ప్రెస్టేజియస్ ఇష్యూగా తీసుకుని, సో మేము ఈ విషయాన్ని తెలియజేస్తాం ప్రజలకి అని తెలియజేస్తున్నారు, దాని బ్యాక్గ్రౌండ్ తెలియకుండానే.
ఓకే.
కాబట్టి ఇప్పుడు దాన్ని చేయాల్సిన అవసరం లేదు. అయితే కొంతమంది ఏమంటున్నారు అంటే, ఏదన్నా ఒక మేలు చేసినప్పుడు దాన్ని 10 మందికి తెలియజేసి దేవుని స్తుతించడం మంచిదే కదా.
ఒక చిన్న స్వస్థత వచ్చింది, ఆ స్వస్థత గురించి దేవుని స్తుతిస్తాం. మా అబ్బాయి 10th class pass అయ్యాడు, దాన్ని చెప్పి దేవుని స్తుతిస్తాం. లేకపోతే ఒక జబ్బు వచ్చి తగ్గింది, దాన్ని బట్టి దేవుని స్తుతిస్తాం. మరి 10th class pass అయినప్పుడు బైబిల్లో ఎవరన్నా ఫంక్షన్ చేశారా అంటే బైబిల్లో ఎవరు కనబడరు. కానీ ఈరోజు మనం చేస్తున్నాం. దాదాపుగా ప్రతి పాస్టర్ గారు ఏ మేలు జరిగినా ఒక స్తుతి కూడిక పెట్టుకుంటే ఏం అబ్జెక్ట్ చేయరు.
అవును.
సో మీకు జరిగిన మేలుని బట్టి దేవుని స్తుతించడని చెప్తారు. అలాగే చాలా మంది స్త్రీలు అక్కడక్కడ మెచ్యూర్ కాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఆ దశకు రావడం లేదు. కానీ మా అమ్మాయి మెచ్యూర్ అయింది, ఇది దేవుడు చేసిన మేలు అని చెబుతూ మేము దేవుని స్తుతిస్తాం అని చెప్పే వాళ్ళు కూడా కొద్ది మంది అక్కడక్కడ ఉన్నారు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి ఆ ఫంక్షన్ చేయాలని ఉంది, దానికి బైబిల్ పరంగా ఏదో ఒక కారణాన్ని వెతుక్కోవాలి. కాబట్టి ఈ విధంగా కారణాన్ని వెతుక్కుని మేము చేస్తాం అని చెప్పేవాళ్ళు ఉన్నారు. ఒకవేళ ఆ విధంగా మీరు చేయాలి, దాని అవసరం ఉంది అని మీరు గట్టిగా భావిస్తే ఓకే, మీరు చేయండి. కానీ మిగిలిన వాళ్ళు చేసే, అంటే అన్య సాంప్రదాయం వాళ్ళు చేసే ఏ సాంప్రదాయం అందులో ఉండకూడదు.
ఓకే.
తర్వాత ఈ విషయం 10 మందికి తెలియజేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఇది ఈ విధంగా జరిగింది, ఈ విధంగా జరిగింది అని చెప్పాల్సిన విషయం కాదు అది. కాబట్టి చేయకుండా ఉండడమే మంచిదనేది నా అభిప్రాయం. అయితే కొంతమంది ఒకే పట్టుగా వాళ్ళు ఏమంటున్నారు అంటే, దేవుడు చేసిన మేలండి ఇది, మేము ప్రతి మేలుని చెప్పకుండా ఉండలేము, ఏ మేలు చేసినా మేము చెప్తాం, దేవుని స్తుతిస్తాం, కాబట్టి ఈ మేలుని బట్టి కూడా దేవుని స్తుతిస్తాం అని చెబుతున్నారు. అయితే వాళ్లకు మనం చెప్పాల్సిన విషయం ఏంటంటే, అక్షంతలు వేయడం, లేకపోతే రకరకాల విషయాలు వాళ్ళు అన్నీ ఉపయోగించే, అంటే వాళ్ళ సాంప్రదాయబద్ధంగా వాళ్ళ దేవుడికి అర్పిస్తూ వాళ్ళు చేసే సాంప్రదాయాలు అందులో చాలా ఉన్నాయి. సో వాటన్నిటిని పూర్తిగా నువ్వు లేకుండా చేయగలిగితే, ఒకవేళ నీ ఇష్ట ప్రకారం చేస్తున్నావు కాబట్టి చేస్తే ఒకవేళ దేవునికి అనుకూలం అవుతుందేమో నాకు తెలియదు.
ఓకే.
కానీ ప్రస్తుతం ఉన్న రోజులను బట్టి దాన్ని చేయాల్సిన అవసరం లేదు.
లేదు. అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి దాన్ని ఆచారబద్ధంగా చేయటం కంటే ఏదైనా చేయాలి అనిపించినప్పుడు ఆయన చేసిన మేలును బట్టి దేవుని స్తుతించడానికి ఆచారబద్ధమైన సాంప్రదాయబద్ధమైన విధి విధానాలు లేకుండా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చని నేను చెప్పట్లేదు బ్రదర్. అలా మేము చేస్తాము అని గట్టిగా వాదిస్తున్నారు. వాళ్ళు మనం ఎలాగో ఆపలేం కాబట్టి కనీసం అన్ని సాంప్రదాయాలు తీసేయండి అని వాళ్ళకి చెబుతున్నాం, అంతే తప్ప మీరు చేసుకోండి చేసుకోవచ్చు అని మనం చెప్పడం లేదు.
ఓకే. ఓకే.
అంటే ఆ విషయం మనం పబ్లిక్కి చెప్పకుండా ఉంటేనే మంచిది.
ఓకే.
లేదు ఒకే పెట్టిన మేము ప్రతి మేలుని దేవునికి కృతజ్ఞత చెప్తాం ప్రతి మేలుని బట్టి అని ఉన్న వాళ్ళకి, సో వాళ్ళకి ఇచ్చే ఒక చిన్న సలహా అంతే. సో మీరు అన్ని సాంప్రదాయాలు అన్నింటినీ తీసేయండి అందులో. సో ఒక స్వస్థత జరిగినప్పుడు మీరు ఏ విధంగా అయితే దాన్ని బట్టి స్తుతి కూడిక ఏర్పాటు చేసుకుంటారు అదే విధంగా ఏర్పాటు చేసుకోండి.
ఓకే.
సో అంతకు మించి ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు అని వాళ్ళకి అలా చేస్తామనే పట్టుదలతో ఉన్న వాళ్ళకి చెబుతున్నా.
ఓకే.
రైట్.
దీనిలో మరొక చిన్న విషయం ఏంటంటే, ఈ పుట్టినరోజులు బైబిల్ గ్రంథంలో భక్తులు మనకి పితరులు ఉన్నారు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, ఇలా మన భక్తులను చూసుకుంటే ఎవరు కూడా పుట్టినరోజు చేసుకున్నట్లుగా బైబిల్ గ్రంథంలో ఎక్కడా లేదు. మరి ఈనాడు క్రైస్తవ్యంలో చాలామంది పుట్టినరోజులు జరుపుకుంటా ఉన్నారు. దీనికి మనం ఇచ్చే సమాధానం ఏమైనా ఉందా?
సో బైబిల్ గ్రంథంలో లేదు అన్నది మళ్ళీ కారణం కాదు. ఇందాక ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, బైబిల్లో చాలా లేవు. చర్చి బిల్డింగ్ కట్టుకుని చర్చిలో రోజు కూడుకుంటున్నట్టు కూడా బైబిల్లో లేదు. సో లేకపోతే అక్కడ వాళ్ళు రైస్ తింటున్నట్టు బైబిల్లో లేదు. డ్రమ్ము వాయించినట్టు మరి ఉందేమో తెలియదు. అండ్ ఏవో కొన్ని వాయిద్యాలు పాత నిబంధనలో ఉన్నాయి. కొత్త నిబంధన సంఘం ఏ వాయిద్యాలు వాయించినట్టు ఉంది? పిఏ సిస్టమ్ వాడినట్టు ఉందా బైబిల్లో? కాబట్టి బైబిల్లో ఉంది, బైబిల్లో లేదు అని చెప్పడం అది చాలా అంటే బిగినర్స్ లెవెల్ అని అనుకోవాలి. అంటే వాళ్ళకి ఏ విధమైన అవగాహన లేక మాట్లాడడం. ఎందుకంటే బైబిల్లో లేనివి చాలా మనం చేస్తున్నాం. అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఆలోచించాల్సింది ఏంటంటే అది బైబిల్కి వ్యతిరేకమా కాదా? సో బైబిల్ సారాంశం ఏదైతే ఉందో, దేవుని ఉద్దేశాలు ఏవైతే ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా కనుక ఇది ఉంటే మనం చేయకూడదు. సో దేవునికి మహిమ తెచ్చేదిగా అది ఉంటే దాన్ని చేయాలి. కాబట్టి ఇది మనకి బేస్. అయితే పుట్టినరోజు అన్నదాన్ని జరుపుకోవాలన్న నియమం ఏమీ లేదు, అది మీకు చెప్పాల్సింది. పుట్టినరోజును ప్రతి ఒక్కరూ జరుపుకోండి అని బైబిల్ ఏం చెప్పడం లేదు. అలాగని జరుపుకుంటే అది పాపం అని కూడా బైబిల్ చెప్పడం లేదు. అయితే కొంతమంది బైబిల్లో ఉన్న 2-3 పుట్టినరోజులను చూపించి ఆ 2-3 పుట్టినరోజుల్లో కూడా విషాదమే జరిగింది, అక్కడ మంచి జరగలేదు అని చెప్తారు. ఓకే, నిజమే కావచ్చు. అయితే ఈరోజు కొంతమంది క్రైస్తవులు ఏమంటారంటే మా పుట్టినరోజుల్లో అంతా సంతోషమే జరిగింది అని చెప్తారు. అయితే నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే, ఒక పుట్టినరోజు ఫంక్షన్ మీరు సెలబ్రేట్ చేయడానికి కొంతమంది 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టేవాళ్ళు ఉన్నారు, కొంతమంది 10,000 ఖర్చు పెట్టేవాళ్ళు ఉన్నారు, 10 లక్షలు ఖర్చు పెట్టే విశ్వాసులు కూడా ఉన్నారు, వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి.
అవును.
ఇప్పుడు అంత అమౌంట్ ఖర్చు పెట్టి పుట్టినరోజు జరుపుకుని నేను దేవుని స్తుతించాను అని చెప్పడం కంటే కూడా, ఒకవేళ పుట్టినరోజు సందర్భంగా అంత అమౌంట్తో కొంతమంది పేదలకు సహాయం చేసి ఒక అనాథాశ్రమంలోనో, లేకపోతే కొంతమంది విధవరాళ్లకో, లేదా చదువు లేని వాళ్ళకి, లేదా చదువుకోవడానికి ఫీజులు లేని వాళ్ళకి సహాయం చేస్తూ వాళ్ళ మధ్యలో చక్కగా సంతోషంగా ఆ రోజు గడిపి వాళ్ళకి ఈ డబ్బుని వాళ్ళకి సహాయం చేసి వస్తే అది బహుశా చాలా నిజమైన పుట్టినరోజు వేడుకగా ఉంటుందని నా ఉద్దేశం.
ఓకే.
అంటే పుట్టినరోజు కావచ్చు, పెళ్లి రోజు కావచ్చు, ఏదైనా ఒక ఫంక్షన్ జరుపుకోవాలి. మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, దేవుడు సమృద్ధిగా మీకు ఇచ్చాడు. సో ఒక ఫంక్షన్కి మీరు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టగలరు. కాబట్టి ఆ ఫంక్షన్ సందర్భంగా ఒక 10 మంది పేద స్టూడెంట్స్ని మీరు చదివించండి.
వాళ్ళకి ఫీజులు కట్టండి, లేకపోతే వాళ్ళకి 1 ఇయర్కి అవసరమైన నీడ్స్ ఏదైనా తీర్చండి, లేకపోతే ఇంకేదైనా సామాజిక అవసరం ఉన్నాయి వాళ్ళకి సహాయం చేయండి. వాళ్ళ ముఖాల్లో సంతోషం ఉంటుంది చూసారా, ఆ సంతోషంతో కలిసి మీరు వాళ్ళతో ఒక ఫోటో తీసుకుంటే, లేకపోతే వాళ్ళతో కలిసి ఆనందిస్తే మీరు ఈ పుట్టినరోజు జరుపుకున్న దానికంటే చాలా ఎక్కువ సంతోషం మీ ముఖంలో ఉంటుంది.
అవును.
అది శాశ్వతంగా కూడా ఉంటుంది.
ఓకే.
వాళ్ళు చాలా కాలం మీకు కృతజ్ఞులుగా ఉంటారు.
అవును.
వాళ్ళు జీవితాంతం మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటారు. కాబట్టి ఆ విధంగా ఒకవేళ ఆచరించగలిగితే మేలు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం.
ఓకే.
లేదు నేను ఫంక్షన్ చేసుకుంటాను అని చెప్తే అది మీ ఇష్టం.
ఓకే. ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైనా ఒక వ్యక్తి మరణించినప్పుడు ఒక 3వ రోజునో, 5వ రోజునో, లేక 7వ రోజు, 9వ రోజు, 11వ రోజు, ఇలా ఏదో ఒక రోజు నిర్ణయించుకొని దానిని ఒక కర్మ, లేక కొన్ని చోట్ల కర్మ అంటారు, కొన్ని చోట్ల దినం అంటారు. అది ఏదైనా అది ఒక క్రైస్తవులుగా మనము అది ఆచరించవచ్చా? దానిపై మీ అభిప్రాయాన్ని తెలియపరుస్తారు.
ఏజెన్సీ ఏరియాలో కొన్ని ప్రాంతాల్లో వెళ్ళినప్పుడు ఒకసారి సో పెద్ద కార్యం అని బోర్డు చూసాం. సో పెద్ద కార్యం అంటే అది ఏదో అనుకున్నాం, అది దినం అండ్ ఇక్కడ భాషలో కొంతమంది మాట్లాడే దినం. సో దాన్ని పెద్ద కార్యం అని చెప్పారు వాళ్ళు. సో మనం కొన్నిసార్లు ఈ బిడ్డ జీవితంలో కార్యం చేయండి అని మనం ప్రార్థన చేస్తాం. ఇది కనుక మీరు ఆ ఏరియాలో ప్రార్థన చేస్తే మమ్మల్ని చావమంటున్నాడు వీడు అని అనుకుంటారు.
<laughs>
కాబట్టి ఒక పదాన్ని ఆ ప్రాంతంలో ఎలా ఉపయోగిస్తున్నారో చూడడం ప్రాముఖ్యం. ఓకే, ఇది మీరు అడిగిన ప్రశ్నకి సంబంధం లేనిది. అయితే ఈ దినం లేకపోతే కార్యం లేకపోతే కర్మ ఇవేవైతే ఉన్నాయో చనిపోయిన తర్వాత కొన్ని రోజులకి చేసేది ఇది ఏదైతే ఉందో దాన్ని చేయొచ్చా క్రైస్తవులు అనేది. అయితే వాళ్ళు అలా ఎందుకు చేస్తారనే దాన్ని మనం చూడాలి. కొంతమంది క్రైస్తవుల్ని గమనిస్తే వాళ్ళు 5, 7, 9, 11 ఏదో కొన్ని రోజులు ఉంటాయి, బేసి సంఖ్యలోనే పెడతారు. అది కూడా ఎవరో ఒక హిందూ హైందవ గురువు ఉంటాడు, లేదా వీళ్ళకి నమ్మకమైన వ్యక్తి ఎవరో ఉంటారు, వాళ్ళు చెప్పినట్టుగా కూడా దాన్ని పెట్టుకుంటారు.
అవును.
పెట్టుకుని పైగా మేము దేవుని బిడ్డలం అని చెప్తారు. ఇది చాలా విడ్డూరంగా అనిపిస్తా ఉంది.
అవును.
కాబట్టి సో దేవుని బిడ్డలయ్యి సో చనిపోయిన వ్యక్తుల్ని జ్ఞాపకం చేసుకోవడం అన్నది అయితే మంచిదే. మీరు బైబిల్లో గమనిస్తే అబ్రహాం షారాను గురించి విలపించాడు. లేకపోతే యాకోబు చనిపోయినప్పుడు ఐగుప్తీయులు అందరూ 70 రోజులు విలపించారు.
అవును.
యోసేపు చనిపోయినప్పుడు విలపించారు. లేకపోతే యేసు ప్రభు లాజరు దగ్గరికి వెళ్ళినప్పుడు లాజరు చనిపోతే అక్కడ అందరూ విలపించే వాళ్ళు ఉన్నారు. కాబట్టి యూదులలో కూడా లేకపోతే మన ప్రజలందరిలో కూడా ఏ ప్రజా సమూహంలో అయినా వాళ్ళ బంధువులు చనిపోయినప్పుడు కొద్ది రోజులు విషాద దినాలు అనేవి ఉంటాయి.
అవును.
సో కొంతమంది క్రైస్తవులు ఏం చెప్తారంటే అస్సలు అలాంటివి ఏమి ఉండకూడదు, చనిపోయిన రోజే మీరు ప్రార్థన పెట్టుకుని దాన్ని క్లోజ్ చేసేయండి అంటారు. అలాంటి వాళ్ళకి మానసికంగా చాలా ఒత్తిడి ఉంటుంది బ్రదర్, చాలా వేదన ఉంటుంది.
ఓకే ఓకే
ఎందుకంటే అది చనిపోయింది మీ కుటుంబంలో కాదు, వాళ్ళ కుటుంబంలో. సో వాళ్ళు చాలా వేదన అనుభవిస్తూ ఉంటారు. ఆ వ్యక్తి బ్రతికున్నప్పుడు వీళ్ళతో ఏమేం చేశాడో, ఎలా వీళ్ళు కలిసి ఉన్నారు, ఎలా వీళ్ళ మధ్య ట్రాన్సాక్షన్ జరిగి, ఈ విషయాలన్నీ చెప్పుకోవడానికి, హృదయంలో ఉన్న దుఃఖం అంతా బయటికి వెళ్ళగక్కడానికి వాళ్ళకి కొంత టైం కావాలి. అప్పుడు వాళ్ళు హెల్దీగా కూడా ఉండగలుగుతారు. లేదంటే ఆ వేదన లోపల లోపల ఉండిపోయి మానసికంగా వాళ్ళు కృంగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి కొన్ని రోజులు దుఃఖ దినాలు అనేవి ఉండడం అయితే అది అన్ని రకాలుగా కూడా మంచిది. సో బైబిల్లో కూడా అలా ఉన్నాయి అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు.
ఓకే.
అయితే అవి ఎన్ని దినాలు ఉండాలి అన్న దగ్గరే సమస్య. ఆ దుఃఖ దినాలు ఖచ్చితంగా 11 రోజులు ఉండాలి, 9 రోజులు ఉండాలి. అది కూడా ఎవరి దగ్గరకో వెళ్ళి ముహూర్తం పెట్టుకుని రావడం. ఇక్కడ క్రైస్తవ్యంలో తప్పు ద్రోవ తొక్కడం అనేది మనకు కనిపిస్తుంది. ఒకవేళ మీ దైవ సేవకులతో మాట్లాడి, సో మీ దైవ సేవకులకి, మీ పాస్టర్ గారికి ఏ రోజు అనుకూలంగా ఉంటుందో, సో ఆయనకి రకరకాల కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఆయన తనకున్న కార్యక్రమాలను బట్టి ఆయన ఒక రోజు నిర్ణయించి, ఇదిగో పలానా రోజు జ్ఞాపకార్థంగా ఒక దినాన్ని ఏర్పాటు చేసుకుందాం అని పాస్టర్ గారి సహాయంతో మీరు నిర్ణయించుకోగలిగితే it will be good. అప్పుడు 9, 11 కాకపోవచ్చు, 10వ రోజు కూడా కావచ్చు, 12వ రోజు కూడా కావచ్చు.
అవును.
కాబట్టి ఆ రోజుల్లో ఏమీ లేదు అనే విషయాన్ని గుర్తుంచుకుని మీ సంఘానికి అందరికీ అనుకూలంగా ఉండే రోజు, సో దాన్ని ఏర్పాటు చేసుకుంటే మంచిది. కొన్నిసార్లు ఇట్లాంటి కార్యక్రమాలు పెట్టుకుంటే పాస్టర్ గారు వేరే కార్యక్రమాన్ని క్యాన్సిల్ చేసుకుని ఇక్కడ అటెండ్ అవ్వాల్సి వస్తుంది.
అవును.
లేకపోతే నువ్వు సంఘానికి ప్రాధాన్యత ఇవ్వడం లేదు, సంఘాన్ని పట్టించుకోవట్లేదు, బయటికి ప్రాధాన్యత ఇస్తున్నావు అంట. కాబట్టి అది అంటే వాళ్ళు ఏదో ఒక అన్య సాంప్రదాయాన్ని అన్య పద్ధతిలో ఆచరించాలని దృఢ నిశ్చయం ఉండడం వల్ల ఈ సమస్యలన్నీ వస్తున్నాయి. అలా కాకుండా ఇట్లాంటిది ఏదైనా చేయాలనుకున్నప్పుడు పాస్టర్ గారిని సంప్రదించండి. మీ దైవ సేవకులతో కలిసి ఆయనకి ఏ రోజు అనుకూలంగా ఉంటే అది ఆ రోజే, అది ఏ టైం అయితే ఆ టైమే. కొంతమంది చెప్తారు, సో మేము రాత్రి వాళ్ళం అండి, మా ఫంక్షన్స్ అన్ని రాత్రి జరగాలి, లేదు మేము పగటి వాళ్ళం, మాకు పగటే జరగాలి, ఇట్లా కూడా ఉంటారు కొంతమంది. ఇవన్నీ అన్య సాంప్రదాయాల నుంచి వచ్చినవి, అవి మనకు అక్కర్లేదు.
అవును.
దైవ సేవకుడికి ఏ రోజు అనుకూలంగా ఏ సమయం అనుకూలంగా ఉంటే ఆ సమయాన్ని ఏర్పాటు చేస్తారు. దుఃఖ దినాలు అయితే అవసరమే. సో దాన్ని మీ దైవ సేవకుల సహాయంతో దాన్ని ఏర్పాటు చేసుకోగలిగితే it will be good. ఈ మధ్య కాలంలో సంఘంలో ఉన్న వాళ్ళు, బంధువులు, ఆయా వ్యక్తులు వెళ్ళి ఆ కుటుంబ సభ్యులను ఆదరిస్తారు, వాళ్ళతో కలిసి కొద్దిసేపు కూర్చుంటారు, వాళ్ళని ప్రభువులో తిరిగి ప్రోత్సహించడానికి ఆ సమయం ఉపయోగపడుతుంది.
అవును. అవును.
కాబట్టి ఆ విధంగా ఆచరించగలిగితే ఈ దుఃఖ దినాలు కూడా మనకు ఆశీర్వాదకరంగా ఉండడానికి అవకాశం ఉంది కదా.
చాలా మంచి విషయాలు తెలియపరిచారు. ఈ విషయంలో మీరు ముగింపు మాటలు తెలియపరచగలిగితే ఈ పుష్పాలంకరణలు, దినాలు, పుట్టినరోజుల విషయంలో మీరు వీక్షకులకి ముగింపు మాటలుగా అందించగలరు.
Okay, thank you brother. పుట్టినరోజు చేసుకోవడం తప్పు కాదు, కానీ దాన్ని ఎలా ఆచరిస్తున్నావు, దేనికోసం ఆచరిస్తున్నావు అన్నది చాలా ప్రాముఖ్యం. దానివల్ల ఎవరికి మేలు జరుగుతుంది అన్నది ప్రాముఖ్యం. 10 మందికి మేలు జరిగే విధంగా దాన్ని ఉపయోగిస్తే మంచిది అనే విషయాన్ని దీనిలో మనం చూసాం. అలాగే విషాద సమయం కూడా ఉండాలి అనే దాన్ని చూసాం. అయితే దాని ముగింపు సమయం మాత్రం పాస్టర్ గారితో కలిసి మాత్రమే ఆచరించాలి.
ఎస్,
ఇట్లా ఆయా సందర్భాల్లో వచ్చే ఇలాంటి ఫంక్షన్స్ అన్నింటినీ కూడా మనం ఎందుకు చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము, దానివల్ల దేవునికి మహిమ ఉందా లేదా, ఇట్లా దాని బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసుకుని సో ఆ దృష్టితో నేను చేయకూడదు అనే ఉద్దేశాన్ని కలిగి ప్రతిదీ ఏం చేసినా, మీరు తిన్నా త్రాగినా ప్రతిదీ దేవునికి మహిమకరంగా చేయండి అన్న వాక్యాన్ని అనుసరిస్తూ మనం జీవించడానికి ప్రయత్నం చేద్దాం. అంతేగాని ఎవరో చేశారు కాబట్టి నేను చేయాలి అన్న దాన్ని పక్కన పెట్టి సంఘంగా మీ దైవ సేవకులతో కలిసి ఈ విషయాల గురించి ఆలోచించండి. సో ఈ విషయాల గురించి మీ సంఘంలో చర్చించండి. కాబట్టి పుట్టినరోజు కార్యక్రమాన్ని మన సంఘంలో ఎలా చేద్దాం, లేకపోతే ఎవరన్నా చనిపోయినప్పుడు జ్ఞాపకార్థ దినాన్ని మన సంఘంలో ఎట్లా నియమించుకుందాం అని మీ సంఘంలో అనౌన్స్ చేయండి.
ఓకే,
పుష్పాలంకరణ అన్నది ఎందుకు చేస్తారు అన్యులు, కాబట్టి మనం చేయడం మంచిదా కాదా సంఘంలో చర్చించండి. పెద్దలందరూ చర్చిస్తారు. అంటే చరిత్రను వాళ్ళ ముందు పెట్టినప్పుడు ఓహో అలాంటి అభిప్రాయం అయితే మనకు అది అక్కర్లేదు కదా అనే అభిప్రాయాన్ని వాళ్ళే వెలిబుచ్చుతారు. అప్పుడు సంఘంగా కలిసి ఒక నిర్ణయాన్ని ప్రకటించండి. అప్పుడు సంఘం అందరూ దాన్ని ఆచరిస్తారు, అనుసరిస్తారు. అలా కాకుండా ఏదో ఒక ప్రసంగంలో ఇది తప్పు అది తప్పు అని చెప్పి మీరు దుమ్మేస్తే సో దాన్ని ప్రజలు చాలా తప్పుగా తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి మనం అందరం కూడా మన సంఘాల్లో డిస్కస్ చేద్దాం ఆ విషయాల గురించి, ఒక అభిప్రాయానికి వచ్చి సామూహికంగా ఒక నిర్ణయాన్ని తీసుకుందాం. ప్రతిదీ దేవునికి మహిమకరంగా జరిగేటట్టుగా చూద్దాం. అలా చేయడానికి ప్రభు మనకు అందరికీ సహాయం చేయను గాక. ఆమేన్.
ఆమేన్, ఆమేన్. వందనాలండి.
వందనాలండి.
చాలా చక్కని విషయాలు మనం ఈ వీడియోలో చూసాం. పుష్పాలంకరణలు, దినాలు, పుట్టినరోజుల విషయాల్లో వాటిని ఆచరించే విషయంలో చాలా మంచి విషయాలు మనము నేర్చుకున్నాం. ఇంకా ఈ వీడియోలో మీరు చూసిన విన్నవి ఏమైనా అభిప్రాయాలు, ప్రశ్నలు ఏమైనా ఉంటే కామెంట్స్ రూపంలో తెలియపరచండి. వాటికి మేము సమాధానం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. ఇదే వీడియో కొనసాగింపు మరొక వారంలో కొన్ని విషయాలు నేర్చుకుందాం. మంచి రోజులు, చెడ్డ రోజులు అనే విషయాల్లో కూడా కొన్ని చర్చించుకుంటాము. కాబట్టి ఆ ప్రశ్నతో ఆ వారం మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. అందరికీ వందనాలు.